Praja Pilupu news కి స్వాగతం. ఇన్కార్ లేక్ సిటీ సంస్థ బహుళ అంతస్తులను నిర్మిస్తూ పక్కనే ఉన్న సాకి చెరువు బఫర్ జోన్లను ఆక్రమించి రోడ్డు నిర్మాణం చేపడుతున్నారని పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఆరోపించారు. ఈ మేరకు పనులు ఆపాలని, దీనిపై అధికారులు స్పందించకుంటే కోర్టును ఆశ్రయిస్తామని, తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నాకు సైతం దిగుతామని హెచ్చరించారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ప్రధాన రహదారికి ఆనుకుని సాకి చెరువు బఫర్ జోన్లో ఇన్కార్ లేక్ సిటీ సంస్థ రోడ్డు నిర్మాణం చేపడుతుండటంతో గతంలో కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ జీహెచ్ఎంసీ ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేయగా సందర్శించిన అధికారులు పనులను ఆపి రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు జాయింట్ సర్వే చేపడతామని చెప్పి ఇప్పుడు పనులు మొదలు పెట్టినా ఎందుకు అధికారులు స్పందించడం లేదని ప్రశ్నించారు. హైడ్రాకు సైతం ఫిర్యాదు చేశామని రెవెన్యూ ఇరిగేషన్ అధికారులకు చెప్పినా ఇటువైపు రాకపోవడం పట్ల పలు అనుమానాలకు తావిస్తుందని ఆరోపించారు. 2 గంటల తర్వాత స్పాట్ కు చేరుకున్న GHMC irrigation AE Ghulam, irrigation EE మల్లేశంతో ఫోన్లో మాట్లాడగా మంత్రి ఉత్తమ్ కుమార్ పేరు ప్రస్తావించి రోడ్డు పనులు ఆపొద్దని హుకుం జారీ చేశారు. ఒకవైపు ఇరిగేషన్ కింది స్థాయి అధికారులు పనులు ఆపాలని చెప్పగా మరోవైపు ఉన్నతాధికారులు పనులకు అడ్డుపడొద్దని చెప్పడం వింతగా ఉందన్నారు. రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు అమ్ముడు పోయారని కార్పొరేటర్ ఆరోపించారు. సంబంధిత శాఖల నుంచి అన్ని రకాల అనుమతులు, సర్టిఫికెట్లు ఉన్నాయని ఇన్కార్ సంస్థ ప్రతినిధులు మీడియాకు వెల్లడించారు.
అది తీయండి, అది బాగా పనికి వస్తుంది. ఎందుకంటే
వచ్చిన తర్వాత జాయింట్ ఇన్స్పెక్షన్ అయింది, సర్వే అయిన తర్వాత.
సర్వే అయిన తర్వాతనే రోడ్డు పని చేయాలి కదా.
సర్వే సర్వే
రోడ్డు పని నడుస్తున్నది చూడండి, ఇక్కడ చూడండి, ఇగో రోడ్డు పని నడుస్తున్నది, రోడ్డు వర్క్ నడుస్తుంది. అక్కడ చూడండి ఎన్ని ఫీట్లు తవ్విరో చూడండి, చెరువు కట్ట ఉంటుందా పోతుందా తెలియదు. అక్కడ చూడండి అది ఎన్ని ఫీట్లు తవ్వారు, 6-7 ఫీట్లు కట్టపడుతుందో తవ్విరు.
జాయింట్ సర్వే కోసము
ఎవరు ఆపాలండి ఇది? మీరు ఆర్సీపురంలో ఉన్నామన్నారు, 2 గంటలు పట్టింది సార్.
నేను వేరే సైడ్కి వెళ్ళి వచ్చాను, వేరే సైడ్కి వెళ్ళి
ఏమన్నా ఉండదు, మీకైతే ఇన్ఫార్మ్ చేసినా కదా, 2 అవర్స్ కింద మీకు ఇన్ఫార్మ్ చేస్తే రామచంద్రపురంలో ఉన్నామన్నారు, వీడికి వస్తానికి 2 గంటలు పట్టింది మీకు.
నేను చేశారు. సార్ నాకు వేరే రెండు చెరువులు చూసుకొని వచ్చినాం మేము హైదరాబాద్.
సార్ మరి ఏం చేద్దాం, మనం వచ్చేలోపు ఈడ పని అయిపోయేటట్టుంది కదా.
అదే
మరి ఇది ఇడిచి పెట్టండి, అది దొవ్వలేడు కదా. ఇప్పుడు మనం వచ్చినాక దొవ్వుకున్నాడు చూడండి, ఎంతగానో దొవ్వాడు చూడండి, చెరువు కట్ట పొడత. అది కనొచ్చండి. అదే మనం ఇరిగేషన్ వల్ల భయం లేదు, ఎంఆర్ఓ భయం లేదు, ఎట్లా అండి? కేసులు పెట్టండి, ఎందుకు భయపడతారు?
కేసుల కోసం సార్ వాళ్ళనే వాళ్ళ పని ఆపమని చెప్పినాము, పని ఆపని
మజ్బూర్ ఏంది చెప్పండి. అని నేను ఏమంటున్నా, అట్లా దొవ్విండు కదా, కేసులు పెట్టే అధికారం మనకు ఉంది కదా, మరి ఎందుకు పెట్టట్లేదు మీరు కేసులు?
పెట్టచ్చు పెట్టచ్చు అంటే మేము ఆ తొవ్వింది చూడలేదు అది. ఇప్పుడు వేస్తున్నాం.
అరే నేను ఇప్పుడు చూపిస్తున్నా సార్, రోడ్ వేసింది అయితే చూపించినా కదా, రోడ్ వేసింది అయితే చూపించిన.
అదే చూస్తాం, ఇప్పుడు చూసి పెట్టేస్తాం. ఇప్పుడు అదే అదే
ఆ రోజు ఎందుకు కేసులు పెట్టలేరు? ఆ రోజు ఎందుకు కేసులు పెట్టలేరు మీరు? ఆ రోజు కేసులు పెట్టలేరు కాబట్టి మళ్ళీ దొబ్బిండు. మీ హైదరాబాద్లో కూడా ఇప్పుడు ఫోన్ చేశాను నేను, రంగనాథ్ సార్ కూడా ఫోన్ చేశా.
అదే సార్, వాళ్ళు మేము అంతా వేరే టీం కదా, మొత్తం ఇన్స్పెక్షన్ కోసము.
అరే ఇది 106 ఎకరాల చెరువు సార్, ఇది పటాన్ చెరువు.
ఉంటే ఒక పిటిషన్ ఇవ్వండి.
ఇగో పిటిషన్ 3 తారీఖు నాడు ఇచ్చాను కదా. ఏమంటారు?
ఆయన స్పీకర్ ఆన్ చేసిన మావాడు
ఏదో చెప్పండి, మీరు చెప్పండి, నాకు చెప్పండి, మేము విన్నాం కానీ.
నేను చెప్పిండు, మీరు ఏమి చెప్పలేరు, మేము పని ఆపమని చెప్పలేరు. ఆయన 10-12 మీటర్లు మా నామ్స్ ప్రకారం మార్చేసి మా చేసుకోవాలని చెప్పినాం. మేమేమి ఎప్పుడైనా ఆపలేదు, ఇప్పుడైనా ఆపలేదు అని చెప్పినాము. ఎవరైనా అడిగితే, ఎవరైనా
ఎందుకు ఆపలేరు? ఆ రోజు ఆపారు కదా నా ముందే.
12 మీటర్లు అంటే మొత్తానికి ఆయన అడిగి దగ్గర నుంచి చేస్తుంటే ఆపినాం, దగ్గర నుంచి చేస్తుంటే ఆపినాం.
మరి ఇది మీరు ఐడెంటిఫై చేసి సర్వే చేసిన తర్వాతనే వేసుకోవాలన్నారు కదా.
ఏంటి ఐడెంటిఫై ఒక 2 మీటర్లు వాళ్ళ టైం అడిగిండ్రు, 10 మీటర్లు చేయమన్నా వచ్చి రేపు కట్ చేయమా మనం?
10 మీటర్లు ఏదో గంపగుత్తగా వదిలేయమని చేయమంటే ఎట్లయితుందండి?
అదే వచ్చిందనుకో,
మీరు అద్దుబందులు పెట్టాలి, టీ పన్ను రావాలి, అద్దుబందులు పెట్టాలి.
అరే నామ్స్ ప్రకారం ఏంటని చెప్పినాం, వేరే చెప్పారా? అంటే మీరు మా గులాబ్కి
ఏమంటారు?
చేయండి, మా ఏఈ గారికి చేయండి,
నేను మాట్లాడుతున్నాను, మాట్లాడండి. ఈ గారు మీరు మాట్లాడండి.
ఆయన చెప్తా, ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు.
నేను స్థానిక కార్పొరేటర్ని, నాకు బాధ్యత లేదా? మీరు చెప్పే బాధ్యత లేదా నాకు?
మీకెట్లా మాకు కూడా మా ఏఈకి బాధ్యత లేదా? మా ఏఈకి లేదా బాధ్యత? అదే నేను ఆయన చెప్తా, ఏముంటే అది ఆపమని చెప్తా.
ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నారు
ఏంటనేది మీరు ఆయన
ఎవరో ఫోన్ వచ్చింది అన్నారు కదా.
ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి ఫోన్ వచ్చిందని చెప్తున్నారు మీరు.
నేను ఏం చెప్పలే.
అరే మేము విన్నాము, ఆయన స్పీకర్ పెట్టిండి. ఈడ
ఆయన స్పీకర్ ఆయన మరి మాకు తెలియదు.
విలేకరులు ఉన్నారు, నేను ఒక్కరిని వినలేదు, విలేకరులు ఉన్నారు.
వాళ్ళు రికార్డ్ అయింది.
ఇదేం పద్ధతి అండి, నాకు అర్థం కాదు. మీ దృష్టికి ఎన్నిసార్లు తీసుకొచ్చినా మీరు ఆపకపోతే రీజన్ ఏంది మరి?
అవునండి, మేము ఆపినమా ఆపలేదా? మీరు పోతే మా అవసరం ఎందుకంటే రెవెన్యూ వాళ్ళని ఎందుకు అడుగుతున్నారు?
మీరు అది రాసియండి, మాకు సంబంధం లేదు, రెవెన్యూ వాళ్ళకే సంబంధం అని రాసియండి.
మేము రాసిచ్చలేదు, మేము చెప్తలేమా? మేము ఎన్నిసార్లు చెప్తలేము? మీ ముందరే పోయి ఎంఆర్ఓ కూడా కలిసినాం కదా మనం, కలవలేదా?
అయితే మీకు సంబంధం లేదు, ఎంఆర్ఓ గారికే సంబంధమా?
మేము చేస్తున్నాం అంటే మేము చేస్తున్నాం అని చెప్తున్నా, మా వాళ్ళు ఉంటున్నారు అక్కడే. మా వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారు? మీరు చెప్పండి, ఫోన్ చేయకుండా మీరు పంపలేదా?
2 గంటలు అవుతుంది ఈ గారు, 2 గంటలు అవుతుంది నేను ఫోన్ చేసి, ఇప్పుడు వచ్చిండు అడగండి. ఈడ విలేకరులు ఉన్నారు అడగండి.
ఆయన హైదరాబాద్ ఏమో తిరుగుతుందండి, హైదరాబాద్ ఏమంటే వాళ్ళు తిరుగుతుండ్రు. ఆడికి
రామచంద్రపురంలో ఉన్నా వస్తున్నాను అని చెప్పాడు నాకు.
పొమ్మంటే ఆడికి పొమ్మంటే వచ్చిండు ఆయన, పొమ్మంటే వచ్చిండు.
2 గంటలు అవుతున్నది నేను ఫోన్ చేసి ఆయనకు, నీకు టైంతో సహా చూపిస్తా. ఇప్పుడు వచ్చిండు ఆయన.
ఆయన వేరే పనిలో ఉండి ఆడితే ఆడికి వచ్చిండు అన్న నేను అన్నది.
నేనేమంటున్నా, మీరు ఒక మాట అంటారు కదా, మమ్మల్ని అడుగుతున్నారు ఏందండి మీరు? రెవెన్యూ వాళ్ళని అడగండి, మాకేం సంబంధం అంటారుగా.
మా ఏఈకి ఏంటి, మా ఏఈకి ఏంటి మీరు?
అరే మాట్లాడండి సార్, ఏముంది నాతోటి మాట్లాడరా మీరు?
మీరే అన్నారు, మీరే అన్నారు ఎవరు ఫోన్ చేసినా చెప్పండి. ఎవరో ఫోన్ చేస్తే వాళ్ళ పేరు చెప్పండి. నాకు ఇష్టం.
ఓకే.
ఇక్కడ ఇక్కడ రైట్, ఇప్పుడు కొట్టుకో.
ఇది పటాన్ చెరువు సాకి చెరువుకు సంబంధించిన సమస్య. పటాన్ చెరువు సాకి చెరువు 106 ఎకరాల FTL ఇది. ఇంచుమించు 106 ఎకరాల చెరువు ఇది. దీని పక్కనే ఇన్కార్ అని బహుళాంతస్తుల బిల్డింగ్లు కడుతున్నారు ఇన్కార్ సంస్థ వాళ్ళు. అయితే గత 15-20 రోజుల కిందట నేను ఇక్కడ వస్తే ఏం చేసారంటే ఈ బఫర్లో ఈ కట్టపొరత రోడ్ వేస్తున్నారు వాళ్ళు. కట్టకు దగ్గర ఆనుకొని రోడ్ వేస్తున్నారు. ఆ రోడ్ వేస్తున్నారని చెప్పేసి నేను ఆ రోజు కలెక్టర్ గారి దగ్గరికి పోయి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్కు చేశా, హైడ్రా వాళ్ళకు చేశా, లోకల్ ఎంఆర్ఓకు చేశా, బుద్ధభవన్లో ఇరిగేషన్ వాళ్ళకి చేశా, జిల్లా ఇరిగేషన్ వాళ్ళకి చేశా, ఈ అందరికి కూడా కంప్లైంట్ చేశాను నేను. అయ్యా ఇట్లా జరుగుతుంది, ఇబ్బంది ఉంది, పటాన్ చెరువు ప్రాంతానికి సంబంధించిన సాకి చెరువును చెరువు కట్టను ఆనుకొని రోడ్ వేస్తున్నారు, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, దీని మీద తక్షణమే చర్యలు తీసుకోండి అని నేను కలెక్టర్కి కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్కి చెప్పిన తర్వాత అప్పుడు బుద్ధభవన్ నుంచి ఇరిగేషన్ వాళ్ళు నాకు ఫోన్ చేయడం, మేము వస్తున్నామండి, ఏదో మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా మేము వస్తున్నామని చెప్పేసి ఆ రోజు వస్తుంటే నేను లోకల్ ఎంఆర్ఓ కూడా నేను ఒక మాట చెప్పిన, ఇట్లా బుద్ధభవన్ నుంచి ఇరిగేషన్ వాళ్ళు వస్తున్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు, మీరు కూడా ఉండండి, మీకు పూర్తి హక్కులు ఉన్నాయి, ఎందుకంటే పటాన్చెరు మెజిస్ట్రేట్ మీరు ఏదన్నా అన్యాయంగా అక్రమంగా ఎవరన్నా ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కానీ ప్రజలకు ఉపయోగపడే ఆస్తులు కానీ ఆక్రమించినప్పుడు మీరు కేసులు పెట్టే అధికారం కూడా ఉంది మీకు ఎంఆర్ఓ గారు, మీరు ఖచ్చితంగా రండి అని నేను ఆ రోజు ఆయన ఫోన్ చేస్తే వాళ్ళ ఆర్ఐ గారిని పంపించడం జరిగింది. ఇరిగేషన్ ఈఈ వచ్చిండు, డిఈ వచ్చిండు, జేఈ వచ్చిర్రు. మా మండల్ నుంచేమో ఆర్ఐ గారు అని ఖాజా పాషా గారు వచ్చారు. ఆ నలుగురు చూసి ఆ రోజు అన్నారు వాళ్ళు కూడా ఇరిగేషన్ వాళ్ళు, మరి అరే ఇది బఫర్లోనే వేస్తున్నారు ఈ రోడ్డు, ఎవరు వేస్తున్నారు అని చెప్పేసి ఇన్కార్ సంస్థ వాళ్ళని పిలిచి మీరు ఆపండి, మేము అద్దుబందులు మేము సర్వే చేసి అద్దుబందులు పెట్టిన దాకా మీరు రోడ్ వేసుకోవద్దని నా ముందు చెప్పారు. చెప్పిన తర్వాత ఆగారు, ఒక వారం రోజులు ఆగారు. మళ్ళీ వాళ్ళ ప్రొద్దున చూస్తే మళ్ళీ వర్క్ స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయిందని అడిగితే మాకు ఇరిగేషన్ వాళ్ళు వేసుకోమన్నారు, మేము వేసుకుంటున్నాం అనేసి సంస్థ వాళ్ళు చెప్తున్నారు. అరే మాకేమో సర్వే చేస్తామని మాకు చెప్పి మీకేమో రోడ్ వేసుకోమన్నారు, మరి ఇరిగేషన్ వాళ్ళని పిలవండి వీడికి నేను మాట్లాడతాను అన్న. ఇరిగేషన్ వాళ్ళని మాత్రం పిలవట్లేదు. స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ తోటి కూడా పోయి మాట్లాడిన అంటున్నాడు, ఎంఆర్ఓని కూడా పిలవలేడు. నేను ఆల్రెడీ ఎంఆర్ఓకి చేశా, వీడికి వస్తూ వస్తూ ఇరిగేషన్ వాళ్ళకి చేశా. అధికారులే న్యాయంగా ఉంటే ఇక్కడ వచ్చి దగ్గర దగ్గర గంట గంటన్నర అవుతుంది మనం వచ్చి, ఒక్క అధికారి కూడా రాలేదు. అంటే వీళ్ళు అవినీతికి పాల్పడట. కూత వేటులో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎంఆర్ఓ రాలేడు, ఎంఆర్ఓ సిబ్బంది రాలేదు.
ఆర్ఐ రాలేదు, ఎవరు కూడా రాలేరు. తీరా నేను విలేకరులను తీసుకొని రావాల్సిన పరిస్థితి ఇలా ఏర్పడ్డది. వాళ్ళు చేసే పని మనం నిలబడి చేయాల్సి వస్తుంది. చాలా అక్రమం. ఇది ఒక్కటే కాదు, ఈ రోడే కాదు, అక్కడ ఏదైతే తూముందో చెరువు కట్ట దగ్గర ఆ తూమును డిస్టర్బ్ చేసారు. ఆ తూములకి వెళ్ళి పోయే ఒక నాలా ఉంటుంది, మాకు పొలాలకు పోతుండే, గౌతమ్ నగర్ వెంట పొలాలు ఉంటుండే. ఆ నాలను కూడా డిస్టర్బ్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టి దాని డైవర్షన్ ఏమో అలాగుంటే అది చిన్నగా, అది కూడా ఒక మీటరు వెడల్పుతోటి ఆ నాలను కట్టిరు. ఈ నాలను ఎందుకు కట్టిరని అడిగా. ఎన్ఓసి ఇచ్చిరండి అన్నాడు. మీ ఎన్ఓసీలు చూపి అంటే ఇప్పటి వరకు చెప్పరు, మేము అధికారులకు ఇచ్చినామంటారు. సరే, మీ అధికారులకు ఇస్తే ఇవాళ ఎందుకు రావట్లేదని అడుగుతుంది. ఇట్లా కొన్ని కోట్ల రూపాయల ఆస్తులను నిజంగా ఆక్రమించే ప్రయత్నం ఈ ఇన్కారోళ్ళు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. నాకు ఇవాళ అర్థమైంది, అధికారులు, ఇరిగేషన్ అధికారులు రాకపోవడం, స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ రాకపోవడం నాకు అర్థమైపోతుంది. వీళ్ళేదో ఎక్కడనో ఒక దగ్గర ఏదో నడిచినట్టు అనిపిస్తుంది. కాబట్టి అన్నిటికైనా ముఖ్యమైనది కోర్టులు ఉన్నాయి. న్యాయం ఎక్కడ జరగాలని అక్కడ జరుగుతుంది. కోర్టుకు వెళ్ళే పరిస్థితి వస్తే కోర్టుకు కూడా వెళ్తాను. కోర్టుకు వెళ్ళి న్యాయం అడిగి ఆర్డర్ తీసుకొచ్చి ఆపించే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా నేను ఉన్నంత కాలం దీన్ని ఇట్లా అద్దుబందులు చేసిన తర్వాత కట్టుకోమంటున్నాను. నాకు ఇబ్బంది లేదు. అద్దుబందులు చేయకుండా చేస్తా అంటే మాత్రం దీన్ని ఆపుతాం ఖచ్చితంగా. పెద్ద ఎత్తున ఎంఆర్ఓ ముంగట ధర్నా కూడా చేస్తాం. మేము మా కార్యకర్తలతోటి, మా నాయకులతోటి మేము మాట్లాడి మేము ధర్నా కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తామని మీ ముఖంగా తెలియజేస్తున్నాం. మీ దృష్టికి తీసుకురావడం కారణం ఏంటంటే మీరు కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఊరుకు సంబంధించిన ఆస్తి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మీరు వస్తేనే న్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశం మీద. ఎందుకంటే అధికారులకు చెప్పినాం, అధికారులు న్యాయం చేయట్లేదు. లాస్ట్కు సంస్థ వాళ్ళని కూడా అడిగినాం, ఏంది భయ్ ఇది అన్యాయంగా మీరు రోడ్ వేస్తున్నారని, వాళ్ళు స్పందించరు. తీరా న్యాయం జరగాలంటే మా విలేకరులు ఉంటారు, మా మిత్రులు ఉంటారు, వాళ్ళని పిలుస్తామని చెప్పేసి వాళ్ళ మిమ్మల్ని పిలిచి మీకు ఈ వాస్తవాలు కూడా చూపించడం జరుగుతుంది. మీరు చూడండి ఒకసారి.